అందుకే ప్రేమ అనబడేటువంటిది చల్లారిపోయింది. నిజంగా ప్రేమ ఈ ప్రపంచంలో ప్రేమించేవాడు, ఆ ప్రేమ ఎవరి ద్వారా పుట్టింది? ఆ నిజంగా ప్రేమించేవాడు ఈ ప్రపంచానికి ఒక్కడే ఉన్నాడు, ఆయనే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు.
యేసుక్రీస్తు వారు సిలువలో మరణించారు. యేసుక్రీస్తు వారు తిరిగి లేచారు. లేఖనముల ప్రకారము సిలువ వేయబడి సమాధి చేయబడి మూడవ దినమందు తిరిగి లేచారు.
ఈ రోజు నువ్వు దీవించబడడానికి, ఒక స్థితిలో ఉండడానికి, ఈ రోజు నువ్వు క్షమించబడడానికి, ఈ రోజు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండడానికి కారకుడు సజీవుడైన క్రీస్తే.
ఓ మాట జాగ్రత్తగా గమనించండి. మనం బైబిల్ గ్రంథంలో మనం చూస్తే దేవుడు ఏదేను తోటలో ఆదామును దేవుడు సృష్టించి ఆదామును దేవుడు సృష్టించి నేలమట్టితో ఆయన నిర్మించి ఆయన ప్రక్కటి ఎముకలో నుండి దేవుడు ఏం చేస్తాడంటే ఒక నారిని దేవుడు చేశాడు. వారికి దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చారు, ఇదిగో ఫలానా వృక్ష ఫలములన్నీ మీరు తినవచ్చు, కానీ ఫలానా చెట్టు యొక్క వృక్ష చచ్చిపోతారు అని అన్నారు. కానీ సర్పము వచ్చి అవ్వమ్మతో అంటది, మీరు చావనే చావరు, మీకు మరణము లేదు, మీరు దేవతలవుతారని దేవుడు మీకు అలా చెప్పారు, మీరు చావనే చావరు అని చెప్పి అవ్వమ్మతో సర్పమనగా వాటిని తినేసింది, భర్తకు కూడా ఇచ్చేసింది. కానీ దేవుడు మా దేవుడు ఒకటి ఆజ్ఞాపించాడు, ఆజ్ఞ ఇచ్చాడు, ఇదిగో మీరు ఫలానా దాన్ని తినకూడదు. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ అది చాలా ప్రాముఖ్యమైంది. ఆ ఆజ్ఞను ఎవరైనా అతిక్రమిస్తే దాని వలన కలిగేటువంటి నష్టము సామాన్యమైనది కాదు.
దాని వలన కలిగేటువంటి భయంకరమైన పరిస్థితులు సామాన్యంగా ఉండవు. కానీ అక్కడ ఆవమ్మ చేసినటువంటి పనిని బట్టి దేవుడు ఆదామా ఆదామా ఎక్కడని పిలుస్తూ ఉంటే చెట్ల మధ్యలో దాగి ఉన్నారు ఆదామవ్వలు. అయితే వారు ఆజ్ఞను అతిక్రమించడాన్ని బట్టి దేవుని ఆజ్ఞను మరచిపోయి ఆ లోక సంబంధమైనటువంటి ఆశలను చూపించినటువంటి సర్పం యొక్క మాటలు విని వారు ఏదేను తోటలో నుంచి బయటికి త్రోయబడ్డారు. వారు బయటికి త్రోయబడ్డారు. భయంకరమైనటువంటి పరిస్థితులు వారి జీవితంలో ప్రాప్తించాయి. దేవుడు శపించాడు, ఆదామా నువ్వు మట్టి నుంచి తీయబడ్డా కాబట్టి నువ్వు మట్టి అయిపోతావు అన్నాడు. అలాగే అవ్వమ్మతో నీవు నీవు పిల్లల్ని కన్నప్పుడు నీవు ప్రసవ దినములు కని, అంటే నువ్వు ప్రసవ వేదన కలిగి నీ ప్రసవ వేదన ఎక్కువగా నేను చేస్తానని చెప్పి శపించాడు. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న దేవుని పిల్లలారా, అంతటి దేవుని స్వరాన్ని వినేవారు తన స్వరూపములో దేవుడు చేసుకుంటే వారే దేవుని ఆజ్ఞను మరిచి అతిక్రమించి వారి జీవితంలోకి పాపము సంపాదించుకున్నారు. పాపము ప్రాప్తించింది. ఆ పాపం వలన వారి జీవితంలోనికి మరణము ప్రవేశించింది. ఈరోజు ఇక్కడ కూర్చున్న మనము, ఈ దేవుని సన్నిధిలో కూర్చున్న మనం, ఈ మొదటి దిన సభలో దేవుడు మీతో మాట్లాడే మాట, దేవుడు ఈరోజు నీవు నేను ఈ భూమి మీద ఉన్నాం, మూడు పూట్ల భోంచేయగలుగుతున్నాం, జీవిస్తున్నామనంటే అది మనము నమ్మినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి దయ, క్రీస్తు వారి దయ. ఓ మాటలో చెప్పాలంటే ఈ భూమి మీదికి యేసు ప్రభు వారు మానవులను రక్షించడానికి ఈ భూమి మీదికి వచ్చారు. నరులను రక్షించడానికి ఈ భూమి మీదికి రక్షకుడిగా వచ్చినటువంటి వ్యక్తి ఎవరు? ఓ మాటలో చెప్పాలంటే ఈ పాపము వలన వచ్చు జీతము మరణమైతే, ఆ మరణము ద్వారా అనేకులు నరకానికి వెళ్ళిపోతూ ఉంటే తన ప్రియ కుమారుడైనటువంటి యేసు ప్రభు వారినే ఈ భూలోకానికి, యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి వేశారు. తండ్రి ఈ లోకానికి పంపించి వేశారు. ఓ మాటలో చెప్పాలంటే ప్రభునందు దేవుని పిల్లలారా, నరులను రక్షించడానికి వచ్చినటువంటి వారెవరు? నరులను రక్షింప, నరులను రక్షింప నరుడై పుట్టిన సత్యావతారియో స్వామి ఎవరు? ఎవరో సత్యా సత్యస్వరూపియగు స్వామి ఎవరు?
ఎవరు ఈ భూలోకానికి వచ్చినటువంటి ఆ సత్యస్వరూపి ఎవరు అనంటే ప్రభునందు ప్రియులారా ఎవరాయన? అతడే యేసు క్రీస్తును, అతడే యేసు క్రీస్తును రక్షణాధికారి, అతడే అతడే రక్షణాధికారి, యేసు అనబడేటువంటి రక్షణాధికారి ఆయనే. గమనించే మాట ఏమిటంటే యేసు ప్రభు వారు ఈ భూలోకానికి వచ్చి సర్వ మానవుల నిమిత్తమై ఆయన ఎన్నో శ్రమలు ఈ భూమి మీద పొందారు, ఎన్నో శ్రమలు పొందారు. మానవుడు పొందవలసినటువంటి భారమును, మానవుడు పొందవలసినటువంటి శిక్షను, మానవుడు పొందవలసినటువంటి ఆ వేదనను, మానవుడు పొందవలసిన ఆ దోషమును, మానవుడు పొందవలసిన ఆ వ్యాధిని ఈ భూలోకములోనికి వచ్చి యేసు ప్రభువారు ఏం చేశారంటే మన నిమిత్తమై ఆ సిలువలో యేసు ప్రభువారు ఏం చేశారంటే ఆ సిలువలో రక్తము కార్చి ఆ సిలువలో మనందరి నిమిత్తమై ఆయన వ్రేలాడే ఆయన వ్రేలాడారు సిలువలో. ఎంత త్యాగము చేశారో యేసు ప్రభువారు, ఎంత త్యాగము చేశారు. అయితే ఈ భూమి మీదకి వచ్చినటువంటి ఆయన ఒక సామాన్యమైన వ్యక్తి కాదు. ఈ ప్రపంచానికి అంతు చిక్కనటువంటి మహాదేవుడు, ఈ ప్రపంచానికి అంతు చిక్కనటువంటి మహాదేవుడు, మహోన్నతుడు, ఆయన సర్వాధికారి అయిన వాడు, పరాక్రమము గలవాడు, భీకరుడు, భయంకరుడు, మహోన్నతుడు, సర్వంబులో సర్వంబై ఉన్నవాడు. ఆయన ఆధిక్యత, ఆయన పరాక్రమం, ఆయన యొక్క జీవితం అగోచరమైనటువంటి మానవ జీవితాలను వెలిగింపగలిగినటువంటి శక్తి ప్రభువైన యేసుక్రీస్తు వారిది. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ చెప్పే మాట, యేసు ప్రభు వారు మన నిమిత్తమై మరణించారు, మన నిమిత్తమై తిరిగి లేచారు, మన నిమిత్తమై మరలా రాబోతున్నారు. అయితే ఈ భూమి మీద యేసుక్రీస్తు వారు చేసినటువంటి ఆ కార్యాలు, ఆయన చేసిన ప్రేమ, మూడున్నర సంవత్సరము ఆయన చేసిన సేవ సామాన్యమైనది కాదు. మానవులను రక్షించడానికి వచ్చిన వాడు, పాపముతో ఉన్న వారిని, వ్యాధులతో ఉన్న వారిని ఆయన నామ స్మరణ చేస్తే దీవించారు. పాపి రోగి, పాపి రోగి, పేదవాడ, అప్పులున్నవాడ, ఆస్తి పోయినవాడ, యేసునామ స్మరణ ఎంచి చూడు.
పాపి, రోగి, పేదవాడా, అప్పులున్నవాడా, ఆస్తి పోయినవాడా, యేసు నామ స్మరణ ఎంచి చూడు. ఆయన అద్భుతమైన కార్యాలు చేయగలిగినటువంటి వాడు. అయితే ఈ విషయాలన్నిటినీ మీకు ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నారంటే, ఈ విషయాలన్నిటినీ నీవు ఇక్కడ కూర్చున్న నీవు జ్ఞాపకము తెచ్చుకున్నావా? యేసు ప్రభు అని యొక్క యేసు ప్రభు యొక్క జీవితం చాలా గొప్పది. ఆయనను వెంబడించేటువంటి మన జీవితాలు చాలా గొప్పవి. ఒకనాటి కాలంలో యేసు ప్రభుని నేను నమ్మితే నా ఇంట్లో నుంచి, మా కులంలో నుంచి నన్ను వెలేశారు. నువ్వు యేసు ప్రభుని నమ్ముకున్నావురా? మన కుటుంబం ఏంటి, మన వంశం ఏంటి? యేసు ప్రభును నమ్ముకున్నావని చెప్పి ఒకనాటి కాలంలో నన్ను బయటకు వెలేశారు, అసహించుకున్నారు. గమనించే మాట, నేను చేసిన తప్పు ఏమిటి? నేను చేసిన తప్పు ఏమిటి? ఒకనాటి కాలంలో లోకానుసారంగా జీవించే వ్యక్తిని, గన్మెనుగా నేను ఉన్నాను, అగ్నిలో నడిచాను, సంపద సంపాదించేవాణ్ణి, ఎంతో భయంకరమైనటువంటి వ్యక్తిని, అన్నిటినీ నమస్కరించేవాణ్ణి. కానీ యేసు ప్రభు అంటేనే ద్వేషం, అసహ్యం. యేసు ప్రభు అంటేనే అసహ్యం. కానీ ఆయన ప్రేమ తెలిసిన తర్వాత, ఆయన గొప్పతనము తెలిసిన తర్వాత ఆయనను విడిచిపెట్టలేక ఆయన పాద సేవ చేసుకునే భాగ్యము దేవుడు నాకు ఇచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన పాద సేవ చేసుకునే భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చారు. ఈరోజు ఇక్కడ కూర్చున్న దేవుని పిల్లలారా, మీ అందరికీ చెప్పే మాట ఒక విషయాన్ని బాగా మీరు బాగా గమనించారు. దేవుణ్ణి మాటలు, దేవుడు పరిశుద్ధుడుగా ఉండమన్నాడు, లోకానికి దూరంగా ఉండమన్నాడు, నీతిని కలిగి ఉండమని చెప్పాడు, పవిత్రతను కలిగి ఉండమన్నాడు, ప్రేమను కలిగి ఉండమన్నాడు. అయితే క్రైస్తవ ప్రపంచానికి దేవుడిచ్చినటువంటి మాటలు, వాగ్దానాలు, ఆయన ఆజ్ఞలు ఎన్నో ఉన్నాయి. ఈ రోజుల్లో క్రైస్తవుడు ఏం చేశాడంటే తనను నమ్మినటువంటి దేవుణ్ణి మరిచిపోయే జనులుగా ఉన్నారు, మరిచిపోయే జనులుగా ఉన్నారు. ఆయన రక్షణను మర్చిపోయారు, ఆయన ఈ లోకానికి రావడం మర్చిపోయారు, సిలువ వేయబడడం, రక్తం కార్చడం మర్చిపోయారు, ఆయనను హింసింపబడుట మర్చిపోయారు. మీకు చెప్పే మాట, ఆయన సమాధి చేయబడుట మర్చిపోయారు, తిరిగి లేచాడని చెప్పే మాట మర్చిపోయారు, రాబోతున్నారు అని చెప్పే మాట మర్చిపోయారు. మనము తూతిగా ఉత్తుత్తగా మనము ప్రార్థన చేసేవారు, ఉత్తుత్తిగా దేవుణ్ణి ఆరాధించేవారు. కానీ మీ అందరికీ చెప్పే మాట, దేవుణ్ణి విడిచిపెట్టి దేవుణ్ణి మరుచు జనులు అన్నారు. దేవుణ్ణి మరచు జనులు.
దేవుణ్ణి నువ్వు ఆయన మాటను ఒకవేళ నువ్వు పాటించకపోతే నువ్వు మర్చిపోయిన వారితో సమానం, నువ్వు మర్చిపోయిన వారితో సమానం. ఎందుకనంటే ఈ రోజుకు సంఘం ఎలాంటిదిగా ఉందంటే లోకముతో కూడా ఏకమైన సంఘం. లోకముతో కూడా ఏమైపోయింది? ఏకమైంది. ప్రభునందు ప్రియులారా, సంఘము కూడా లోకముతో ఏకమైపోయింది, లోకాచారాలతో ఏకమైపోయింది. అంటే మీ అందరికీ చెప్పే మాట ఏమిటంటే లోకముతో ఏకమైపోయింది అంటే సంఘము కనుక్కోలేని పరిస్థితుల్లో మనము ఉన్నాం. లోకములో వ్యక్తి తాగుతున్నాడు, క్రైస్తవుడిగా పేరు పెట్టుకొని తాగుతున్నాడు. లోకములో ఉన్నవారు వ్యభిచారం చేస్తున్నారు, సంఘములో క్రీస్తును ప్రభు నమ్ముకొని వ్యభిచారాలు చేస్తా ఉన్నారు. లోకములో ఉన్నవాడు అబద్ధం ఆడుతున్నాడు, క్రీస్తును నమ్మిన వాడు అబద్ధాలు ఆడుతున్నాడు. లోకములో ఉన్నవాడు దేవుని విడిచిపెట్టాడు, సంఘములో క్రీస్తును నమ్మామని చెప్పి ఆదివారం ఆరాధన మానేసిన వాళ్ళు ఉన్నారు, మర్చిపోయిన వారు ఉన్నారు. ఇంకా లోకానికి మనకు తేడా ఏమిటి? ఏంటి తేడా ఏమిటి? గమనించే మాట, ఈ రోజుల్లో క్రీస్తును నమ్మినటువంటి వారు, యేసు దేవుడని నమ్మినటువంటి వారు, వారి జీవితంలో బాప్తిస్మం పొందిన కాలంలో నేను ప్రభువుని నమ్మాను, ఆయన నాకు కావాలని చెప్పి ఆయన మధ్యలో విడిచిపెట్టిన వాళ్ళు ఉన్నారు, విడిచిపెట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ నీవు ఆయనను మరిచిపోవుట వలన నీకేం ప్రయోజనం? నువ్వు ఏం ప్రయోజనం? మనిషి తప్పు చేస్తున్నప్పుడు కూడా మనిషి దేవుని మాటను జ్ఞాపకం చేసుకోవట్లేదు, జ్ఞాపకం చేసుకోవట్లేదు. ఒక వ్యక్తి ఒక వ్యక్తి క్రైస్తవ మందిరములో బాగా పరిచర్య చేస్తాడంట, మందిరంలో బాగా పరిచర్య పరిచర్య చేస్తాడు, బాగా మంచి పేరు సంఘములో ఉంది. కానీ తను బాగా తాగేస్తాడు, బాగా తాగుతాడు. కానీ ఆదివారం రాగానే లేకపోతే పరిచర్య అలాగ పరిచర్య ఉన్నప్పుడు ఏం చేస్తాడంటే మనుషులకు మాత్రం మంచి భక్తి కలిగిన వాడుగా కనపడతాడు, తర్వాత మరలా లోకానుసారంగా జీవిస్తాడు. ఈరోజు మీకు చెప్పే మాట ఏమిటంటే, అలాగా మనము జీవిస్తే దేవుని యొక్క మాటను మర్చిపోతే ఆయన మర్చిపోయినట్లు కాదా? బైబిల్ గ్రంథములో యోసేపు ఉన్నాడు. యోసేపు యోసేపు అనబడేటువంటి వ్యక్తి ఒక బానిసగా అన్నల ద్వారా అమ్మివేయబడినటువంటి వ్యక్తి. అన్నల ద్వారా అమ్మివేయబడి పోతీఫరు ఇంట్లో ఒక వ్యక్తిగా ఒక పనిని అప్పగింపబడిన వాడుగా ఉన్నాడు. అలాంటి సమయంలో పోతీఫరు యొక్క భార్య ఏం చేసిందంటే, పోతీఫరు భార్య యోసేపు మీ యోసేపుని ఏం చేసిందంటే ఆశపడింది తనతో పాపము చేయాలని.
తనతో పాపము చేయాలని, తనతో సుఖించాలని భయంకరమైనటువంటి తలంపు కలిగి ఉన్నది యోష ఈ యొక్క పోతీఫరు యొక్క భార్య. అయితే గమనించే మాట ఏమిటంటే, యోసేపు అద్భుతమైన మాట మాట్లాడతాడు, కానీ తను ఒక చక్కటి ఒక అద్భుతమైన కార్యం అక్కడ ఉంటుంది. తన మధ్యలో ఆ పోతీఫరు యొక్క భార్యకు మధ్యలో అలాగే యోసేపుకి మధ్యలో ఎవరిని జ్ఞాపకం చేసుకుంటాడంటే దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటాడు. ఏంటి అనంటే ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం ఒకసారి.
అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు.
నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపకుండా ఉండలేదు.
కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి
కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి
దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను.
దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను. యోసేపు అంటున్నాడు, నాకు అన్నిటి మీద హక్కు ఉంది కానీ నీ మీద మాత్రము నాకు హక్కు లేదు. అయితే అయినను దేవునికి అంటే ఇంత ఘోరమైనటువంటి దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా ఎలా బ్రతుకుతాను అని చెప్పి యోసేపు ఏం చేస్తాడంటే పారిపోయాడు, అక్కడి నుంచి పారిపోయాడు. ఈరోజు మన జీవితంలో కొన్ని సందర్భాల్లో మన జీవితంలో నువ్వు బాగా మంచిగా ఉన్నావు, నువ్వు బాగా తాగుడు విడిచిపెట్టావు, పాపాన్ని విడిచిపెట్టావు. కానీ కొన్ని సందర్భాల్లో ఒకడు వచ్చి అంటాడు, రే ఈరోజు పార్టీ ఇస్తా, పార్టీ ఇస్తా నీకు, రా, మొత్తం నాదే, మందు నాదే, చికెన్ పకోడా నాదే, అన్ని నావే, రా అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు ఫ్రీగా వస్తుందని చెప్పి ఏం తాగుతారు? పెనాలు కూడా తాగుతారా? ఫ్రీగా వచ్చిందని చెప్పండి అమ్మా, ఫ్రీగా వచ్చిందని పెనాలు తాగుతారా? మాట్లాడరేమ్మా. కకృతి కొంతమంది అంటే తన పరిశుద్ధతను పోగొట్టేసుకుంటారు, తనకున్న సాక్ష్యాన్ని పోగొట్టేసుకుంటారు. కానీ మీకు చెప్పే మాట ఏంటంటే, ఈ యొక్క యోసేపు దేవుణ్ణి మర్చిపోలా, దేవుణ్ణి మర్చిపోనేటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఎందుకనంటే ఇలాంటి దుష్కార్యము, ఇంత ఘోరమైన కార్యము నేను దేవునికి విరోధముగా చెయ్యనని చెప్పి పారిపోయినటువంటి వ్యక్తి యోసేపు. పారిపోయాడు కాబట్టి ఆ వ్యక్తి ఐగుప్తు దేశానికి రాజుగా చేయబడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. రాజుగా చేయబడ్డాడు. ఈ రోజుల్లో నువ్వు అనుకోనని పరిస్థితుల్లో నీ దగ్గరికి సాతాను నీ ముందుకి నీవు చెడిపోవడానికి, నువ్వు పాడు కావడానికి సాతాను నిన్ను వాడుకుంటాడు. కానీ ఆ టైంలో నువ్వు తప్పు చేసే సమయంలో దేవుణ్ణి మర్చిపోతే నువ్వేమవుతావు అంటే పతనమవుతావు. షద్రకు మేషాకు అబేద్నెగోలు అబేద్నెగోలు కూడా అంతే. ఒక రాజు ఒక బంగారు ప్రతిమను కూర్చోబెట్టి చేసి, ఏయ్ దీన్ని పూజించాలి, ఇక్కడ దేవుడని పూజించాలన్నారు. ఎవరి ఎవరైనా నమస్కరించకపోతే ఎక్కడ వేస్తాం తెలుసా? అగ్నిలో వేస్తామన్నారు. కానీ ఆ టైం వచ్చినప్పుడు షద్రకు మేషాకు అబేద్నెగో వారి ముందు మరణాన్ని పెట్టాడు రాజు.
నువ్వు విడిచిపెట్టాలి. నువ్వు ఏం చేయాలంటే నీ బంగారు ప్రతిమను చేస్తాను, దానికి నమస్కారం చేయాలా అంటే ఏ రూపమునైనను చేసుకోకూడదు అన్న మాటను మరి వీరు నెరవేర్చాలా వద్దా? వీరు షద్రకు మేషాకు అబేద్నెగోలు ఏం చేశారంటే రాజుతో ఉన్న రాజా, ఇదిగో ఈ అగ్నిగుండములో నుంచి రక్షించగలిగిన సమర్థుడు మా దేవుడు. ఎందుకంటే నువ్వు చేసిన ఈ బంగారు ప్రతిమకు మేమేం చేయమంటే నమస్కారము చేయము అని అన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. మరణం ఎదురైంది, మరణం ఎదురైంది. ఈ రోజుల్లో చాలా మంది చాలా మంది ఏంటంటే ఈ రోజుల్లో రకరకాలైనటువంటి వారు, ఏ నేను చంపేస్తాను దేవుని విడిచిపెట్టు. ఈరోజు చూస్తా ఉన్నాం, సోషల్ మీడియాలో చూస్తా ఉన్నాం, ఎన్ని భయంకరమైనటువంటి పనులు జరుగుతూ ఉన్నాయి. నువ్వు యేసు ప్రభువుని విడిచిపెట్టు, విడిచిపెట్టాయి, విడిచిపెట్టాయి, విడిచిపెట్టేస్తాయి, యేసు ప్రభువుని విడిచిపెట్టాయి అని అంటున్నారు. రకరకాలైనటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి. కొంతమంది ఏం చేస్తారంటే రకరకాలైన పరిస్థితులు, రకరకాలైనటువంటి పరిస్థితులు కలిగి ఉంటారు. మనము అన్యుల్లోకి కలిసిపోయేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి, భయంకరమైన పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. మీ జీవితంలో ఒకవేళ ఎవరైనా కానీ నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టమని నిన్ను ఏమైనా చేస్తామన్నా కానీ ఆనాటి కాలంలో షద్రకు మేషాకు అబేద్నెగోలు ఏం చేయలేదంటే దేవుణ్ణి మర్చిపోలేదు. ఎందుకంటే నిజమైన దేవుడు ఆయన రక్షించగలిగిన సమర్థుడని వారు నమ్మి అగ్నిలోకి వెళ్ళిపోయారు. దేవునికి మహిమ కలుగును గాక. అగ్ని వారికి ఏం చేయలేదు? హాని చేయలేదు, హాని చేయలేదు. మీ అందరికీ చెప్పే మాట జాగ్రత్తగా గమనించండి. ప్రభునందు దేవుని పిల్లలారా, మన జీవితంలో ఒకవేళ ఒకవేళ నీ జీవితంలో నువ్వు సీరియల్ చూడొచ్చు, సినిమాలు చూడొచ్చు, అబద్ధాలు ఆడొచ్చు, అన్ని చేయొచ్చు. కానీ నీవు నీ ముందు దేవుణ్ణి పెట్టుకోపోతే అది చాలా ప్రమాదం ఉంటది. ఏం చెప్పండి? చాలా ప్రమాదం. దేవుణ్ణి నీ ముందు పెట్టుకోపోతే ప్రమాదం. అందుకే జాగ్రత్తగా గమనించండి. నా జనులు నన్ను మరచిన దినములు లెక్కలేనివని అన్నారు. ఈరోజు మీ అందరికీ చెప్పే మాట, మీ చర్చిలో ఆదివారం ఎన్ని గంటలకు ఆరాధన అంటే పది గంటలకు కార్యక్రమం అంటే మీరు ఎన్ని గంటలకు వస్తారు? మాట్లాడరమ్మా. పదకొండున్నరకు వస్తారు, పన్నెండు కూడా మీరు వస్తారు. అంటే మీ చర్చిలో ఒక టైమింగ్స్ పెడితే చర్చిలో సంఘ పెద్దలు అందరూ పాటలు పాడి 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 స్వరాలు పగిలిపోవాలా. కానీ మీరు మాత్రం రారు. ఎవరి కోసం పాటలు పాడుతున్నారు వాళ్ళు? యేసయ్య కోసం కాదు, ఎవరు రావాలని మీకోసం పాటలు పాడుతున్నారు. ఇంకా జనాలు రాలేదనుకోండి, ఇంకో పాట పాడండి. అంటే ఆదివారము కూడా ఆరాధన టైమింగ్ సెన్స్ నీకు లేదా? ఆదివారం ఆరాధన కూడా నువ్వు మానేస్తావా? ఈ రోజుల్లో చాలా మంది ఆదివారమే పెళ్ళిళ్ళు, ఆదివారమే పొలానికి వెళ్తారు, ఆదివారమే పుట్టినరోజులు, ఆదివారమే అన్ని చచ్చిన చచ్చినవి కానీ పుట్టినవి కానీ అన్ని ఆదివారం పెట్టేసుకుంటారు, చర్చికి వెళ్ళరు. అంటే దేవుడు నీకు చెప్పినటువంటి వాటిని నువ్వేం చేయగలుగుతున్నావు? ఒక సమయానికి చర్చికి రావు, ప్రభు కొరకు ఇచ్చే విషయంలో సరిగ్గా చేయవు, గౌరవించవు, సేవకుల్ని గౌరవించవు, సంఘ పెద్దల్ని గౌరవించవు. ఆ నువ్వా నువ్వా అని అంటావు. గమనించే మాట, మనం దేవుణ్ణి మర్చిపోతే దేవుణ్ణి మర్చిపోయిన దినాలు లెక్కలేని ఉన్నాయి. నువ్వు ప్రార్థించడం మర్చిపోయావు, దేవుని సన్నిధికి రావడం మర్చిపోయావు, విశ్వాసంగా బ్రతకడం మర్చిపోయావు, ధర్మ కార్యములు చేయటం మర్చిపోయావు, నీ యొక్క రక్షణ అనుభవాన్ని మర్చిపోయావు. ఓ మాటలు చెప్పాలంటే దేవుణ్ణి సంపూర్ణంగా పక్కకు పెట్టేసి నీవు సొంతంగా నీ కోటలు కట్టుకుంటున్నావు. కానీ ఆ కోటలు ఒక రోజు సాతానుగాడు తంతే ఒక్కసారిగా కూలిపోతాయి. గమనించే మాట, దేవుడు మన జీవిత కాలంలో మనం దేవుణ్ణి పక్కకి పెట్టి ఇష్టానుసారంగా బ్రతికితే దాని వలన కలిగే నష్టాలు సామాన్యమైనవి కావు, సామాన్యమైనవి కావు. దేవుణ్ణి విడిచిపెట్టకూడదు, దేవుణ్ణి మర్చిపోకూడదు, దేవుని కార్యక్రమాలు మర్చిపోకూడదు, బైబిల్ చదవడం మర్చిపోకూడదు, ప్రార్థించడం మర్చిపోకూడదు. మన జీవితంలో అన్ని ఆయన ఆజ్ఞలన్నిటినీ మర్చిపోయి సంపూర్ణంగా లోకానుసారంగా బ్రతికేస్తా ఉన్నారు, లోకానుసారంగా బ్రతికేస్తా ఉన్నారు. మీకు చెప్పే మాట ఏంటంటే, దేవుని పిల్లలారా, సాతాను నీతో ఇరవై నాలుగు గంటల యుద్ధం చేస్తాడు. కారణం ఏంటో తెలుసా? దేవుని నమ్మని వాళ్ళ జోలికి సైతాను వెళ్ళడు. ఎందుకంటే ఆల్రెడీగా వారు ఏం చెప్తే అది వింటారు. కానీ నువ్వు మాత్రమే నీతో యుద్ధము చేయడానికి ఇరవై నాలుగు గంటలు ఏం చేస్తాడు సాతాను? పోరాటం చేస్తూనే ఉంటాడు. మీకు చెప్పే మాట, సాతాను గాడు పోరాటము చేస్తానే ఉంటాడు. హ్యాండిల్ విడిచిపెట్టి ఎంత దూరం పోగలుగుతాడు? ఇంకొకడు, అరే నువ్వు బైక్ తండ్రి కొనిస్తే బైకులో వాడు ఇట్లా పోతాడు, ఇట్లా పోతాడు. నువ్వు పోవాల్సింది ఎట్లా పోవాలా? చక్కగా పోవాలి. ఎలా పోవాలా? చక్కగా పోవాలా. ఒకడు చేతులు విడిచిపెట్టి బైక్ నడుపుతున్నానని చెప్పి ఏం చేశాడు తెలుసా? పోయి లారీ కిందకి వెళ్ళిపోయి పడిపోయాడు. లారీ తొక్కేసుకుని వెళ్ళిపోయింది. అంటే మన చేతుల్లో ఉన్న దాన్ని ఏం చేయాలా? గట్టిగా పట్టుకోవాలి. ఒక డ్రైవింగ్ చేస్తున్నాడు ఒకడు, నేను డ్రైవింగ్ విడిచిపెట్టేస్తాను, నేను స్టీరింగ్ విడిచిపెట్టేసి నేను ఎలా పోతానో చూడనంటే, స్టీరింగ్ విడిచిపెట్టేస్తే అదుపు తప్పుతుంది తప్పదా? చెప్పండి అమ్మా. స్టీరింగ్ విడిచిపెట్టకూడదు. విడిచిపెట్టచ్చా? గడి చెప్పాలి. విడిచిపెట్టచ్చా? విడిచిపెట్టకూడదు. డ్రైవర్ అంట బాగా అర్ధరాత్రి నిద్రపోతున్నారంట జనాలు. ఆ ఇద్దరు కలిసి మాట్లాడుకుంటున్నారంట. నేను నీ చేతులు ఇచ్చి పెట్టి చూడు, నేను దాదాపు ఒక కిలోమీటర్ వరకు పోతానన్నాడంట. బస్సులో చాలా మంది ఉన్నారు. వాళ్ళ ప్రాణాలన్నీ ఎవరి చేతుల్లో ఉన్నాయి? డ్రైవర్ చేతుల్లో ఉన్నాయి. వీడు పందెం వేసుకోవడానికి అంత ఆశమాశన. రెండు లక్షలంటే ఒక ప్రాణాన్ని రెండు లక్షలు ఇచ్చి మనం కొనగలుగుతామా? చెప్పండి, కొనగలుగుతామా? పందెం పెట్టుకున్నారంట. పందెం పెట్టుకుని పోయారు. కొంచెం పోయాడు, కొంచెం పోయాడు. ఇంకా ఏం చేశారు తెలుసా? మాటల్లో పడిపోయారు. ఇదిగో పోతున్నానన్నారు.
వెళ్ళి ముందు ఒక లారీ వెళ్ళిపోతా ఉంది, అది రెడ్ లైట్ వెనకలు లేవు. వెళ్ళి కొట్టగానే ఆ పైపులు, దాంట్లో పైపులు ఉన్నాయంట. ఆ పైపులు వచ్చి కొట్టగానే తలలోంచి దూరిపోయి వెనకాల మనుషులకి వెళ్ళిపోయి పేలిపోయింది. అక్కడికక్కడే ప్రజలంతా చచ్చిపోయారు చచ్చిపోయారు. కారణం ఏంటంటే తన స్టీరింగ్ విడిచిపెట్టాడు. ఈరోజు దేవుని పిల్లలారా, నీవు కూడా దేవుణ్ణి విడిచిపెట్టగా దేవుణ్ణి విడిచిపెడితే నీకు కలిగే నష్టం సామాన్యమైనది కాదు. ప్రకటన గ్రంథంలో మాట రాయబడింది, నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము, నేను వచ్చి నీకేం చేస్తా? జీవకిరీటం ఇస్తా. జీవమిచ్చే దేవుణ్ణి విడిచిపెట్టి జీవం లేని వాటి కొరకు పరిగెత్తుతున్నారు. దేవుని విడిచిపెట్టేస్తున్నారు, దేవుని విడిచిపెట్టేస్తున్నారు. గమనించే మాట ఏంటంటే, ఒకరోజు మనది prarthana tv ఛానల్లో మన ప్రసంగం వస్తుంది. వాక్యం అనిందో కుమార్తె, ఎవరి కుమార్తె ఎవరి కుమార్తె వాక్యం వినింది. విని నాకు కాల్ చేసింది. వైజాగ్ నుంచి నాకు కాల్ చేసింది. వైజాగ్ నుంచి కాల్ చేసి, సార్ ఈరోజు వాక్యం విన్నాను, వాక్యం విన్నాను, నిజంగా నేను దేవుణ్ణి విడిచిపెట్టాను, దేవుణ్ణి పూర్తిగా మర్చిపోయాను అని చెప్పేస్తానంటుంది. ఏంటమ్మా ఏంటనంటే, ఈ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది. ఎవరిని ప్రేమించిందంటే ఒక అన్యుణ్ణి ప్రేమించింది. నాన్న చెప్పాడంట, అమ్మ చెప్పాడంట, అమ్మా వద్దమ్మా వద్దమ్మా తప్పమ్మా అని అంటే ఒక అబ్బాయిని ప్రేమించింది. ఆడుతూ నేను ఆను చేసుకుంటేనే తప్ప ఆను చేసుకుంటా, లేకపోతే నేను చచ్చిపోతా అని అందంట, చచ్చిపోతానని అందంట. వాళ్ళు అన్నారు, వాళ్ళు వాళ్ళు బాగా పెళ్ళైనంత వరకు బాగా నమ్మించారు. తర్వాత ఇంట్లో భర్త కొట్టడం మొదలు పెట్టాడంట. ఏయ్ నువ్వు పూజలు చేయాలన్నాడంట. ఏం చేయాలంటానంట? పూజలు చేయాలి. హింసిస్తున్నారంట, కొడుతున్నారంట. కానీ ఆ కుమార్తె వాక్యం అని చెప్పిన మాటను తెలుసా? సార్ నేను దేవుణ్ణి మర్చిపోయడాన్ని బట్టి ఈరోజు నా ఇంట్లో నరకం చూస్తున్నాను సార్, నరకం చూస్తున్నా. నా భర్త తాగి సిగరెట్లు ముఖం మీద ఈపు మీద పెడుతుంటే ఆ బాధను తట్టుకోలేకపోతున్నాను సార్, నా వల్ల కావట్లేదు, నేను చచ్చిపోదాం అనుకుంటున్నా. నేను మా అమ్మ నాన్న మాటల్లా నా ఇష్టం అనుకున్నా, దేవుడు నన్ను సృష్టించిన దేవుడు నా పక్షాన ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు అనే సంగతి విడిచి విడిచిపెట్టి దాన్ని మర్చిపోయి నేను లోకాల్లోకి వెళ్ళిపోయాను. ఇప్పుడు నా జీవితం ఎటు తోచని పరిస్థితుల్లో ఉంది, ఎటు తోచని పరిస్థితుల్లో ఉంది. అలాగే దేవుడు అంటే అర్థం కాదు, ఏం చెప్పినా అపార్థం చేసుకుంటారు, భయంకరమైన నా పరిస్థితి ఉంది అని చెప్పి ఏడుస్తుంది. నేను చెప్పానమ్మా, అమ్మా నువ్వు దేవుణ్ణి బాగా ప్రార్థన చేయి. అయ్యా అయ్యా సార్ ఇంట్లో ప్రార్థన చేయనివ్వరు, ప్రార్థన చేసుకుందామన్నా బైబుల్ ఇంట్లో పెట్టుకుందామన్నా లేదు. అప్పుడు మాత్రం ప్రార్థన చేసుకునేదాన్ని, అప్పుడు బైబిల్ చదివేదాన్ని.
కానీ ఈరోజు అవన్నీ నేను కోల్పోయా కోల్పోయా. ఎందుకనంటే నా ఆత్మీయ జీవితంలో నేను దేవుణ్ణి ఏం చేశాను? మర్చిపోయా మర్చిపోయా. గమనించే మాట, ఈరోజు మన జీవిత కాలంలో మనలను నడిపించే ఆ జీవము కలిగిన దేవుణ్ణి మనం మర్చిపోతే రాబోయేటువంటి జీవితం సామాన్యంగా ఉండదు, సామాన్యంగా ఉండదు. ఈరోజు పరిస్థితులు ఎలాగున్నాయి చూచారు, న్యూస్లో చూశారు, పేపర్లో చూస్తున్నాడు. ఒకడు ముక్కలు ముక్కలుగా నరికి భార్యను కుక్కర్లో ఉడకబెట్టాడంట. ఎక్కడ ఉడకబెట్టాడు? కుక్కర్లో ఉడకబెట్టేస్తాడు. అమ్మా, ఆమె కుక్కర్లో ఉడుకుతుందంటే వాడు దాదాపు వెయ్యి ముక్కలు నరికాడంట ఒక శరీరాన్ని. ఎన్ని ముక్కలు? వెయ్యి ముక్కలు. ఇది ఈ లోకం రాకాసుల లోకం, ఈ లోకం నరహంతకుల లోకం, ప్రేమ లేని లోకం, మనుషులు మృగము లాంటి మృగాలు కలిగినటువంటి లోకం, దయా జాలి దాక్షిణ్యము లేని లోకం. ఈ యొక్క లోకములో మనం ఈ భయంకరమైన తోడేళ్ల లాంటి లోకములో మనలను రక్షించే ఆ దేవుణ్ణి గతి నాశనం, మనకు కలిగే నష్టం భయంకరమైనది. మన కుటుంబంలో సమాధానాన్ని, ఆరోగ్యం, సంతోషం. చిన్ని ప్రార్థన చేద్దాం. మహాఘనమైన తండ్రి, మీకు అనేకమైన స్తుతులు స్తోత్రములు, మీకు వందనములు చెల్లించుచున్నాం. కృప చూపించండి. చెప్పబడిన వాక్యం ప్రతి హృదయములో బదిలపరచండి. నీ యొక్క అద్భుతమైన కార్యాన్ని జరిగింపండి. దుష్టులు వచ్చి ఈ వాక్యాన్ని ఎత్తుకొని పోకుండాట్లుగా సహాయం చేయండి, బలపరచండి. నీ యొక్క ఆశ్చర్యమైన కార్యం, నీ బలమైన కార్యములు యేసు నామములో జరిగింపచేసి మీ చిత్తము నెరవేర్చమని, బలపరచమని, దీవించమని అడుగుచున్నాను. దేవా, ఆశీర్వదించండి, కృప చూపించండి. ఇప్పుడు ఈ సమయంలో ఒలీవలతో అభిషేక ప్రార్థన జరుగుతున్నది, సహాయం చేయమని వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.